అయిపోయింది కదా, దాని గురించి అయిపోయింది, దాని గురించి
గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం ఫౌండర్, భారతీయ కిసాన్ సంఘ్ అఖిల భారతీయ కార్యదర్శి. ఇవాళ విశాఖ మహానగరంలో ఉత్తరాంధ్ర ప్రజానీకం కోసం, ఉత్తరాంధ్రలో చేస్తున్న వ్యవసాయం చేస్తున్నటువంటి ఒక రైతుల కోసం, అదేవిధంగానే ఉత్తరాంధ్ర అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్య ఉత్తరాంధ్రగా మారాలి అనేటువంటి ఆలోచనతో అటు రైతులు ఇటు కన్జ్యూమర్స్ వీళ్ళందరూ కూడా బాగుండాలి, ఉత్తరాంధ్ర అంతా కూడా ఆరోగ్య ఉత్తరాంధ్రగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచనతో గత ఆరు సంవత్సరాలుగా గో ఆధారిత ప్రకృతి వ్యవసాయదారుల సంఘం, అదేవిధంగా ప్రభుత్వ శాఖలు సహకారంతో ఈ యొక్క విశాఖ మహానగరంలో విశాఖ ఆర్గానిక్ మేళా అనేటువంటి యొక్క పేరుతోటి ఇటు రైతుల్ని, కన్జ్యూమర్లని అందరినీ కూడా కలపటం కోసం ఒక ప్రయత్నాన్ని మేము చేస్తూ ఉన్నాం. ఈ మేళా ఆరు సంవత్సరాల క్రితం ప్రారంభమైంది. ఈ రోజున దేశంలో బిగ్గెస్ట్, సెకండ్ బిగ్గెస్ట్ ఆర్గానిక్ మేళా ఇది. ఈ యొక్క మేళా మొట్టమొదటి మేళా హైదరా బెంగళూరులో ఉంటుంది. అది కేవలం ప్రభుత్వమే నిర్వహిస్తుంది. కానీ విశాఖపట్నంలో నిర్వహిస్తున్నటువంటి మేళా ఇది ప్రైవేటు యొక్క సంస్థలు మాత్రమే నిర్వహిస్తున్నాయి. బిగ్గెస్ట్ మేళా అంటే అది విశాఖ ఆర్గానిక్ మేళా. దీని అందరికీ ప్రధానమైన కారణం చెప్తున్నా, ఇక్కడైతే మీరు పత్రికా రంగం ఇక్కడ ఉన్నదో, ఇటు ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ప్రింట్ మీడియా కావచ్చు, ఈ యొక్క సహకారంతోనే మొట్టమొదటి ఆర్గానిక్ మేళా అనేది మాకు ఎవ్వరు ఈ ఊర్లో తెలియకపోయినప్పటికీ గో ఆధారిత ప్రకృతి సంఘాన్ని పేపర్లోను టీవీల్లోనూ పదే పదే చూపించి ఆ మేళాను సక్సెస్ కావటానికి కారణభూతులైనటువంటి యొక్క రంగము పత్రికా రంగం. వీళ్ళకి ప్రత్యేకమైనటువంటి యొక్క ధన్యవాదాలు గో ఆధారిత ప్రకృతి సంఘం తెలుపు తెలియజేస్తారు. వాళ్ళకి మంచిగా ఉండాలి, మనం మన కుటుంబాలని మంచిగా ఉండాలనే ఆలోచనతోటి మీరు ఆ విధంగా దాన్ని తీసుకురావటం, దేశంలో సెకండ్ లార్జెస్ట్ మేళాగా తయారు చేయడం అనేది దాంట్లో ప్రధానమైన పాత్రధారులు మీరని చెప్పేసి మరి ఒకసారి మిమ్మల్ని అందరినీ కూడా విజ్ఞప్తి చేస్తూ, రెండవది, ఈ మేళా కారణంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి యొక్క వ్యవసాయం చేస్తున్నటువంటి ఆర్గా గో ఆధారిత వ్యవసాయం చేస్తున్నటువంటి వాళ్ళు ఎవరైతే కెమికల్ ఫెర్టిలైజర్స్ అండ్ పెస్టిసైడ్స్ వాడకుండా వ్యవసాయం చేస్తున్నారో ఆ వ్యవసాయదారులందరికీ కూడా రక్షణ కల్పిస్తుంది ఈ యొక్క మేళా.
ఎందుకంటే ఉత్పత్తి చేస్తున్నారు, ఎక్కడ అమ్ముకోవాలో తెలియట్లేదు. కాబట్టి ఆ మార్కెట్ ని చూపించినటువంటిది ఈ యొక్క ఆర్గానిక్ మేళా. ఈ మేళాకి ఈ సంవత్సరం ఆరో సంవత్సరం ఇదే గ్రౌండ్ లో నిర్వహిస్తున్నాం. ఎల్లుండి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమానికి ఇద్దరు మంత్రులు, మొదటి రోజున అచ్చెన్నాయుడు గారు మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి వారు వస్తున్నారు. ఆరో తేదీన మన యొక్క కొండపల్లి శ్రీనివాస్ గారు ఎంఎస్ఎంఈ మినిస్టర్, ఆ ఎంఎస్ఎంఈ మినిస్టర్ ఆరో తారీఖు వస్తున్నారు. ఇట్లా నాలుగు రోజులు కూడా నలుగురు ప్రముఖమైన వ్యక్తులు ఉండేటువంటి ఒక ఆలోచన జరుగుతుంది. అట్లా ఇప్పుడు ఇద్దరు పూర్తిగా ఫిక్స్ అయ్యారు. నాలుగో తారీఖు అచ్చెన్నాయుడు గారు, అదే విధంగానే ఆరో తారీఖున కొండపల్లి శ్రీనివాస్ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ్ గారు వస్తున్నారు. అదే విధంగానే agricultural secretary, special chief secretary Rajasekhar గారు, అదేవిధంగా government adviser Shri I A S retired Vijay Kumar గారు, అదేవిధంగా ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించినటువంటి యొక్క సెక్రటరీ శ్రీ చిరంజీవి చౌదరి గారు. వారు ఇక్కడ వారు కాకపోయినప్పటికీ చిరంజీవి చౌదరి గారే చాలా ఈ యొక్క మేళాకి ప్రధానమైన ఒక భూమికని పోషిస్తున్నటువంటి వ్యక్తుల్లో ఆయన ఒకరు కాబట్టి వారు కూడా వస్తున్నారు. ఇట్లా నాలుగు రోజుల పాటుగా మొదటి రోజున రైతులు సంబంధించినటువంటి ఒక సమావేశం ఉంటుంది, రైతు సమ్మేళనం లాగా ఉంటుంది. రెండో రోజున ఏదైతే మేము సిద్ధ వైద్యం అనేటువంటి పేరుతో అందరూ ఆరోగ్యం బాగుండాలి అనే సిద్ధ వైద్యం అని పెడుతున్నాం. ఆ సిద్ధ వైద్యానికి సంబంధించినటువంటి మన ఆహారము మన ఆరోగ్యం అనేటువంటి ఒక టాపిక్ మీద ఆ రోజు రెండో రోజున ఉంటుంది. మూడో రోజున ఎంత నడుస్తున్నాయి కానీ రైతులు పండిస్తున్నారు, దాన్ని అమ్మాలన్నట్లయితే కొంతమంది ఎంటర్ప్రెన్యూర్స్ కూడా కావాల్సిన అవసరం ఉంది. పోయి అమెరికాలో ఉద్యోగాలు చేసుకోవటం కాదు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లవాడు, ఇక్కడ ఇంటర్మీడియట్ చదువుకున్నవాడు, ఇక్కడ టెన్త్ క్లాస్ చదువుకున్నవాడు, ఇక్కడ డిగ్రీ చదువుకున్న వ్యక్తి, ఇక్కడ ఇంజనీరింగ్ చదువుకున్న వ్యక్తులు కూడా ఎంటర్ప్రెన్యూర్స్ గా మారాల్సిన అవసరం ఉంది. ఎట్టయితే ఇప్పుడు చైనా నుంచి దిగుమతి వస్తున్నాయి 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 మనం అంటున్నాం, చైనాలో ఆ రకమైన ఎంటర్ప్రెన్యూర్స్ ఎక్కువ ఉన్నారు కాబట్టి ఆ విధంగా అవుతుంది. కాబట్టి మన భారతదేశంలో కూడా మన జనసంఖ్య కూడా ఎక్కువ విదేశాల మీద ఆధారపడటం కాకుండా మన దేశంలో మనమే తయారు చేసుకునే విధంగా ఎంటర్ప్రెన్యూర్స్ ని కొత్త వాళ్ళని తయారు చేయాలనే ఒక ఆలోచనతోటి ఆరో తేదీన ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదే విధంగా ఏడో తారీఖున మన అందరికీ తెలుసు, మన ఆరోగ్యం బాగుండాలంటే మన ఇంట్లోనే కూరగాయలు పండించుకుని తింటే ఇంకా మంచిగా ఉంటది, కాబట్టి మిద్ది మీదనే కూరగాయలు పండించుకోవాలి అనేటువంటి మిద్ది తోట రైతుల యొక్క సమ్మేళనం. ఆ విషయంలో కూడా ఇది సక్సెస్ఫుల్. ఇది విశాఖపట్నం, ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో గ్రూపులు గ్రూపులుగా ఉంటారు, కానీ ఈ యొక్క ఊర్లో గ్రూపులు ఉన్నప్పటికీ ఈ విషయం వచ్చేటికి అందరూ కలిసి పనిచేయటం అనేటువంటిది ఇక్కడ ఉన్నది. ఆ విధంగా ఒక రెండు వేల మంది మిద్ది తోట రైతుల యొక్క సమ్మేళనాన్ని మన యొక్క ఏడో తారీఖు నిర్వహించబోతున్నాం. ఆ విధంగా అన్ని నాలుగు రోజులు నాలుగు కార్యక్రమాలు, రైతుల కార్యక్రమం, సిద్ధ వైద్యం వైద్యం కార్యక్రమం, మూడో రోజున ఎంటర్ప్రెన్యూర్స్, నాలుగో రోజున మిద్ది తోటలు, నాలుగు రోజులు నాలుగు రకాలుగా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాము. కాబట్టి దాని అన్నిటికీ కూడా మీరు సహకారం చేస్తారని, దాన్ని మన అందరూ ఈ యొక్క ఉత్తరాంధ్ర ప్రజానీకానికి ఉత్తరాంధ్ర ఆరోగ్య ఉత్తరాంధ్రగా మార్చటమే ఏకైక లక్ష్యం.